ఏ రాష్ట్రంలో వీళ్ళకి సీట్ రావాలో అక్కడ వెళ్ళి సెట్ రాసి వచ్చేవాడు.
హ్మ్. అవును. అవును.
గుర్తుంది కదా, ఈ చైతన్యాలు నారాయణ పని అదే, తీసుకెళ్ళి రాయబిచ్చి అక్కడ ఇదంతా కూడా.
రాసేవారు. అవును. ఆ చెట్లుండేవి. అంతే. అక్కడక్కడ సెట్లు రాయిచ్చడం. హ్మ్.
దానివల్ల ఒకే స్టూడెంటు పది పదిహేను చోట్ల, అతను ఎన్ని చోట్ల కావాలనుకున్నా అన్ని చోట్ల ముందుగానే వీళ్ళు చెప్తారు ఈ రాష్ట్రాలు ఎట్ట ఉంటుంది, మీరు ఎక్కడ చూస్ చేసుకుంటారంటే అక్కడికి వెళ్ళి రాయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదో పెద్ద ప్రహసనంగా ఉండేది, సైకలాజికల్గా అంత ప్రెషర్ ఉండేది, అన్నిసార్లు రాయడము అంతా కూడా.
హ్మ్. హ్మ్.
దానికి తోడు సీటు అక్కడ మళ్ళీ తేడా వచ్చినప్పుడు సీట్ల దగ్గర సంబంధించి తేడా ఉండేది.
అవును.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒకటే వచ్చేటప్పటికి పర్ఫెక్ట్గా సీటు కన్ఫర్మేషన్ ఉంది, మనకు ఎక్కడొచ్చేస్తుందో తెలుసు, ఇక వెళ్ళి జాయిన్ అయిపోతే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ప్లస్ ఫీజులలో ఇదివరకు ఏం చేసేవాళ్ళు, ఇంజనీరింగ్ అయినా మెడికల్ అయినా సరే గ్రౌండ్ లెవెల్లో రికార్డుల్లో చూపెట్టేది ఒకటి, కింద ఆ ఫీజు అని ఈ ఫీజు అని బాధేవాళ్ళు.
అవును.
నాకు తెలిసిన హైదరాబాదులో అవుట్స్కట్స్లో ఉన్న ఒక మెడికల్ కాలేజీ, దాంట్లో సరిగ్గా ప్రొఫెసర్సు మొత్తం మూడు సబ్జెక్టులకు నాలుగు సబ్జెక్టులకు ఉన్నారు.
హ్మ్.
రికార్డులో మాత్రం ఇరవై రెండు మంది ఏమో ఉంటారు.
హ్మ్.
ఆ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చి చెక్ చేసేటప్పుడు మాత్రం అందరూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర నేను నాకు అందులో పనిచేసిన ఎంప్లాయీ చెప్పిన లెక్క ప్రకారం ఎంబీబీఎస్కి కోటి రూపాయలు ఎనభై లక్షలు, ఇది ఎప్పుడు ఒక ఏడెనిమిదేళ్ల క్రితం అనుకుంటా నేను చూస్తుంది.
హ్మ్. హుహు.
పీజీ ఇది వచ్చేటప్పటికి రేడియాలజీ, తర్వాత మన మహిళలకు సంబంధించినటువంటి ఇష్యూస్ వీటికి సంబంధించి ఐదు కోట్లట ఫీజు పీజీది.
హ్మ్.
పాఠాలు చెప్పేది ఏం లేదు అక్కడ,
హ్మ్.
అట్లా ఉండేది. అట్లాంటి కళాశాలలకి ఇప్పుడు అట్లా తినడానికి అంటే ఏంటి, అసలు ఫీజు ఎంత గవర్నమెంట్ది, నలభై లక్షలు యాభై లక్షలు ఉంటుంది కొన్ని అప్పుడు లెక్కలు చూసుకొని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లా లేదు కదా, ఇప్పుడు ఒక సిస్టమ్ పెట్టుకొచ్చారు, ఆ ఫీజు అంతా కూడా దాంట్లోనే వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇదివరకు ఏంటి మీరు అబ్జర్వ్ చేస్తే రాజకీయ నాయకుల చేతుల్లో రెండు రకాల సంపాదనలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు. ఇది రెగ్యులర్ ఇన్కమ్ వాళ్ళకి, ఒక స్థిర ఆదాయం వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
ఆదాయం కోల్పోయారు.